నమస్కారం, JP News కు స్వాగతం. తిరుపతి జిల్లా వెంకటగిరి పట్టణంలోని ప్రభుత్వ జూనియర్ కళాశాల నందు న్యాయ విజ్ఞాన సదస్సు జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వెంకటగిరి జూనియర్ సివిల్ జడ్జ్, లోక్ అదాలత్ చైర్పర్సన్ అయిన ఓత్తూరు అనూష హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో ఆమె విద్యార్థులకు చట్టాలపై అవగాహన కల్పించారు. ఉచిత న్యాయ సహాయం, గృహ హింస చట్టం, మెయింటెనెన్స్, న్యాయ సేవా సంస్థ అందించే సేవలతో పాటు పలు చట్టాలను విద్యార్థిని విద్యార్థులకు తెలియజేశారు. అదేవిధంగా వెంకటగిరి ఎస్ఐ జిత్యా నాయక్ విద్యార్థులు ర్యాగింగ్, యూటీజింగ్, డ్రగ్స్ కు అలవాటు పడితే జరిగే పరిణామాలు, కేసులకు సంబంధించి వివరాలను విద్యార్థులకు వివరించారు. ఈ కార్యక్రమంలో న్యాయవాదులు అద్దంకి గాంధీ, రాజారావు, రాజేష్ మరియు కళాశాల ప్రిన్సిపల్ మరియు సిబ్బంది, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
చేయాలి. ప్రశ్నించే హక్కు రావాలి. అలా ఉన్నప్పుడే ధైర్యంగా మీరు జీవించగలుగుతారు. అలా అవగాహన కలిగి ఉండకపోతే నష్టపోతారు. అదేవిధంగా మనకి ఏది పడితే అది తొందరపడి మాట్లాడకూడదు. మాట్లాడామంటే మొబైల్ ఫోన్ని ఎట్లా పడితే అట్లా విచ్చలవిడిగా వాడకూడదు. వాడామంటే ఇప్పుడు అఫెన్స్ అవుతాయి అన్నీ. ఇప్పుడంతా కూడా ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా, ఏ ఇంట్లో అయినా సరే వాటిని అన్నింటినీ ఖచ్చితంగా వచ్చినటువంటి చట్టాలకి చాలా మార్పులు ఉన్నాయి. అందువల్ల ప్రతి ఒక్కరు కూడా తన దైనందిక జీవితంలో చట్టాల మీద అవగాహన కలిగి ఉండాలి. మంచి అనిపించినప్పుడు మన ఎంతవరకు చేయగలుగుతామో అంతవరకు చేయాలి.
జరుగుతాయి, మన పరిధి ఎంత, మన కోర్టు యొక్క పోలీస్ స్టేషన్లు ఎన్ని ఉంటాయి, ఈ వివరాలని మా మరొక న్యాయవాది గాంధీ గారిని తెలియజేయవలసిందిగా కోరుచున్నాను.
ఈ న్యాయ విజ్ఞాన చైతన్య సదస్సులో భాగంగా ఈరోజు ఇక్కడ మీ కళాశాలకు మేము రావడం జరిగింది. దీనివల్ల ఉపయోగం ఏంది అంటే చట్టాల గురించి మా న్యాయవాదులు కొన్ని చెప్పారు. ఇంకొక ఉపయోగం కూడా ఉంది. కళాశాల దశలో, మరీ ముఖ్యంగా ఇంటర్మీడియట్ దశలో ఆడపిల్లలు లేదా మగపిల్లలు ఇన్స్పిరేషన్ తీసుకోవడానికి మీకు రోజు చదువులు చదివేసి వెళ్ళిపోతారు. ఇలాంటి కార్యక్రమం జరగడం వలన మన నేరుగా మన గౌరవనీయులైన ఇక్కడ మీతో ప్రసంగించడం వలన మేడం గారి యొక్క ఇన్స్పిరేషన్, అంటే మేడం గారి లాగా మనం కూడా జడ్జి కావాలి, చదువుకోవాలనేటువంటి ఆలోచన మీరు రావడానికి ఒక ఉపయోగం ఉంది ఈ లిటరసీ క్యాంపుల వల్ల.
మరీ ముఖ్యంగా ఆడపిల్లలకి ఇప్పుడు మనం 3 దశల్లో ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ముఖ్యంగా ఆడపిల్లలు ఒకటి ఈ విద్యార్థి దశలో ఉన్నప్పుడు, తర్వాత ఉద్యోగం, తర్వాత వివాహ జీవితం. విద్యార్థి దశలో మీరు ఎదుర్కొనేటువంటి ఎన్నో సమస్యలు ఉన్నాయి, మీకు తెలుసు. ర్యాగింగ్ చేయడం, ర్యాగింగ్ ఇది లైంగిక వేధింపులు, వీటన్నిటిని గురించి ర్యాగింగ్ గురించి మన న్యాయవాది చెప్పారు. అలాగే ఇక్కడి నుంచి మళ్ళీ మీరు ఉద్యోగంకి వెళ్ళినప్పుడు అక్కడ మీ పైగా ఉన్నటువంటి బాసులు ఎవరైనా మేనేజర్స్ కావచ్చు, మీ పైన ఉన్నటువంటి అధికారులు కావచ్చు, అక్కడ జరిగేటువంటి లైంగిక వేధింపులు ఇవన్నీ ఎక్కువగా మహిళలకి ఎందుకు జరుగుతున్నాయంటే కారణం ఏంటంటే జరిగినటువంటి విషయాన్ని దాచుకోవడం వలన, చట్టాలను ఉపయోగించుకోలేకపోవడం అనేది ఒకటి ఉంది. ఇంకొకటి ఏంటంటే ఇది దాటి మళ్ళీ వివాహ జీవితానికి వెళ్ళిన తర్వాత అక్కడ భర్తతో ఉన్నటువంటి ఒక రకంగా ఇప్పుడున్నటువంటి ఉద్యోగాల్లో చాలామంది విడిపోతున్నారు. ముఖ్యంగా సాఫ్ట్వేర్స్ గురించి చెప్పాలంటే చాలామంది చాలా కేసులు, మా కేసులు ఇక్కడ వచ్చేవాళ్ళంతా చాలామంది సాఫ్ట్వేర్స్. ఎందుకు వస్తున్నాయి? మంచి శాలరీ వస్తుంది, బాగా చదువుకున్నారు, అన్నీ అయిపోయిన తర్వాత జీవితంలో ఫెయిల్ అయిపోతే ఏం లాభం? విద్యార్థిగా గెలిచారు, ఉద్యోగంలో గెలిచారు, జీవితంలో ఎందుకు ఓడిపోతున్నారంటే ఒకరికొకరికి ఉన్నటువంటి అవగాహన లోపం, భార్య మధ్య అయినా భర్త మధ్య అయినటువంటిది. మీరందరూ ఇక్కడి నుంచి ఆ దశకి వెళ్ళినాక అక్కడ మీరు ఫెయిల్యూర్ అయితే ఈ చదువు అంతా వృధా అయిపోతుంది. మళ్ళీ ఈ కష్టాలన్నీ పడకూడదని ప్రభుత్వాలు అనేకమైనటువంటి చట్టాలని చేశారు. అయితే మీలోనే ఒక అవేర్నెస్ లేదా మీలోనే ఒక సర్దుబాటుతనము, లేదంటే ఒకరికొకరికి ఉన్నటువంటి లవ్ అండ్ అఫెక్షన్ ఉంటే ఆ భార్యాభర్తలు విడిపోకుండా ఉండడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇవన్నీ చెప్పరు ఎక్కడ. చదువు మాత్రమే చదివి ఉద్యోగంకి వెళ్ళడం వలన ఉద్యోగంలో ఉన్నటువంటి నీకు శాలరీ ఎంత, నా శాలరీ ఎంత, నువ్వు గొప్ప నేను గొప్ప అంటారు. భార్యాభర్త ఒక ఫోర్ వాల్లో ఒక రూమ్లో ఉండే, ఒక ఇంట్లో ఉండేటువంటి భార్యాభర్త, నువ్వు నీకు ఎక్కువ వచ్చింది, నాకు తక్కువ శాలరీ వచ్చింది, నువ్వు నాకంటే తక్కువ అని అంటే ఇంకా వివాహానికి అర్థం లేకుండా పోతుంది. అందుకని ఈ చట్టాలన్నీ కూడా మీకు ఏదైనా ఇబ్బంది కలిగితే భవిష్యత్తులో భర్త ద్వారా భరణం పొందొచ్చు, బాగానే ఉంది. భర్త ద్వారా భరణం పొందేటువంటి అవకాశం ఎందుకు వచ్చింది? ఆయన నుంచి నిరాదరణ గురైనప్పుడు కోర్టులో కేసులు వేసుకోవచ్చు, ఈయన నన్ను పెళ్లి చేసుకున్నాడు, నన్ను పోషించడం లేదు, ఇలా అని వేసుకోవచ్చు. అసలు అట్లాంటివి జరగకూడదనే కోరుకుంటున్నాం మనం. ఎక్కువ భాగం దీనికి కారణం ఏంటంటే ఈ ఈగోస్ అన్నమాట, ఎక్కువ తక్కువలుగా చూసుకోవడం. ఇంకపోతే మనకి ఇక్కడ మన వెంకటగిరి కోర్టులు ఇట సార్ చెప్పినట్టు, న్యాయవాది గారు చెప్పినట్టు రాపూరు, డక్కిలి, బాలాపల్లి, వెంకటగిరి ఇవి మన కోర్టు కిందకు వస్తాయి. ఇక్కడ సంబంధించినటువంటి ఏ సమస్యలు ఉన్నా మీది ఏదైనా క్రిమినల్కి సంబంధించినటువంటి నేరుగా అక్కడ ఆయా స్టేషన్లో ఫిర్యాదు ఇవ్వడం, లేదంటే నేరుగా మన జడ్జి గారి దగ్గర మీరు ఫిర్యాదు ఇవ్వచ్చు. లేదా శనివారం జరిగేటువంటి లోక్ అదాలత్లో మేడం గారికి మీరు ఏదన్నా ఇబ్బందులుండి, మీరంటే మీరని కాదు, ఇప్పుడు ఇవన్నీ వినడం వలన మీ ఇంట్లో ఏదో సమస్యలు ఉంటాయి, అమ్మా నాన్న ఉంటారు లేదా బంధువులు ఉంటారు, ఇలాంటి వేదికలు ఉపయోగించుకోవాలి. ఇట్లా న్యాయవాదులు ఇలా చెప్పారు, మీ సమస్యలు ఉంటే నేరుగా అక్కడ పోయి చెప్పుకోవచ్చు అంట, అర్జీల రూపంలో ఇవ్వచ్చు అని చెప్పి మీ ఇంటి దగ్గర కూడా మీ పెద్దోళ్ళని కూడా అవేర్నెస్ చేస్తారనేది ఇట్లాంటి ప్రోగ్రాం యొక్క ముఖ్య ఉద్దేశం. కాబట్టి మీ యొక్క దైనందిన జీవితంలో ఏడు నుంచి మీరు ఇంటర్మీడియట్ కాబట్టి తర్వాత మీరు ఇంకా బాగా ఉండాలని నేను చెప్పి మళ్ళీ మూడో దశ అయినట్టు వివాహ జీవితంలోనే మీరు బాగుండాలి, ఇవన్నీ చదివేస్తారు. అందుకనే ఈ చదువు చదివేటప్పుడే ముందు సైకాలజీకి సంబంధించినటువంటి సబ్జెక్ట్ పెట్టమని, టీచింగ్ ముందు సైన్స్ చెప్పేదానికి ముందు దాన్ని చెప్పడమే కరెక్ట్ అని నా ఉద్దేశం. ఈ మధ్య పెట్టారు, అది చెప్పడం లేదు. ఇప్పుడు చాలామంది బాగా చదువుకుంటున్నారు, చదివిన తర్వాత ర్యాంక్ తక్కువ వచ్చిందని, ఏదో ర్యాంక్లో మేము ఇబ్బంది పడినాం లేదా సీట్ రాలేదని సూసైడ్ చేసుకున్న వాళ్ళు ఎంతోమంది. జీవితం గురించి చెప్పకుండా ఓన్లీ చదువు చెప్పడం వలన వాళ్ళ జీవితం యొక్క విలువ తెలియకపోవడం వలన ప్రాణం తీసుకునేస్తే జీవితం కోసమే కదా మనం చదివినాము, ఆ జీవితమే లేకపోతే ఎట్లా? కాబట్టి దీని మీద మీరు ఒక అవగాహనతో చదువు అంటే చదువు ఒకటే కాదు, ఉద్యోగం ఒకటే కాదు, జీవితం అంటే వివిధ రంగాల్లో మీరు ఏదో ఒక దాంట్లో మీ యొక్క నైపుణ్యత చూపించి సెటిల్ అవ్వగలరు ఉంటారని కోరుకుంటూ మాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మా జడ్జి గారికి, మీ ప్రిన్సిపాల్ వారికి, మిగతా వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాం.
అక్కడ మనకున్నటువంటి మన పేరెంట్స్కి కానీ మనకున్నటువంటి చట్టాలు ఏంది, జీరో ఎఫ్ఐఆర్ అని చెప్పి కొత్తగా వచ్చింది, అదైతేనేమి పోక్సో యాక్ట్ అని కొత్తగా వచ్చింది. ఆ చట్టాల గురించి మన వెంకటగిరి సబ్ ఇన్స్పెక్టర్ గారిని ప్రసంగించవలసిందిగా కోరుతున్నాను.
ఇంతకుముందు దిశ యాప్ అనేది ఉండేది, అది అప్పుడు కూడా చాలా అవేర్నెస్ తీసుకొచ్చాడు. ప్రజెంట్ ఉమెన్ సేఫ్టీ యాప్ కింద ఉంది అది. నాకు తెలిసి ఇప్పుడు అందరూ అదే స్మార్ట్ ఫోన్లో వాడుతున్నారు. అది డౌన్లోడ్ చేసుకొని పెట్టుకోండి. జస్ట్ దాంట్లో ఏంటంటే దానికి ఫీచర్స్ ఏంటంటే అది డౌన్లోడ్ చేసుకోగానే మీ డీటెయిల్స్ ఏదో అడుగుతుంది. ఒక ముగ్గురు కాంటాక్ట్స్ అడుగుతాయి అన్నమాట. మీ కాంటాక్ట్ ప్లస్ మీ మదర్ది కానీ మీ బ్రదర్ది కానీ. ఎందుకంటే ఈ అన్ని కాంటాక్ట్స్ అడగటం ఎందుకంటే ఈ కాంటాక్ట్స్లో ఏ కాంటాక్ట్ కలవకపోయినా ఇంకో కాంటాక్ట్ మీరు ఇది చేయడానికి ఆటోమేటిక్గా లోపల సేవ్ చేసుకొని పెట్టుకుంటుంది ఆ యాప్. సో మీరు ఎప్పుడైనా ఇబ్బంది ఉన్నప్పుడు ఆటోమేటిక్గా దాని SOS అని బటన్ ఉంటుంది, దాని మీద క్లిక్ చేయగానే నీ లొకేషన్తో పాటు కమాండ్ కంట్రోల్కి వెళ్ళిపోతుంది. నువ్వు ఎక్కడున్నావు, ఏ ఏ ఏరియాలో ఉన్నావు అనేది లొకేషన్తో పాటు కమాండ్ కంట్రోల్కి వెళ్ళిపోతుంది. ఆ కమాండ్ కంట్రోల్ వాళ్ళు కన్సర్న్ యూనిట్ అంటే మాకు పోలీసులో యూనిట్ అంటారు, జిల్లా హెడ్ ఆఫీస్కి పంపిస్తారు. వాళ్ళు కన్సర్న్ ఎవరైతే ఎస్హెచ్ఓ ఉన్నారో, పోలీస్ స్టేషన్ ఎస్హెచ్ఓ, వాళ్ళకి వాట్సాప్ మరియు టెక్స్ట్ మెసేజ్ పెట్టి ఈ విధంగా ఈ నుంచి దిశ నుంచి కాల్ వచ్చింది, దాన్ని ఒకసారి చూడండి అంటే మేము విత్ ఇన్ 5 మినిట్స్ ఆ 10 మినిట్స్లో అవైలబిలిటీ దాన్ని బట్టి పక్కాగా ఫాస్ట్గా రియాక్ట్ అయ్యి మేము సాల్వ్ చేస్తాం. ఇంకొకటి, మీరు ఈ ఏజ్లో చేయాల్సింది ఏంటంటే, ఇందాక ర్యాగింగ్ అంటారు. ఇప్పుడు మనం సినిమాలు చూస్తూ ఉంటాం. సినిమాలు చూసేది దేనికి? జస్ట్ మన ఉల్లాసం కోసమో లేకపోతే జస్ట్ రిలీఫ్ కోసమో చూస్తాము. వాడు సినిమాలో ఏదైతే చేస్తున్నాడో దాన్ని మనం అనుకరించడానికి కాదు. దాన్ని అనుకరిస్తే ఏమొస్తుంది? వాడేంది ఆ కొద్దిసేపు స్క్రీన్లో ప్లే అయిపోయిన తర్వాత వెళ్ళిపోతాడు. అది సినిమా, అది స్క్రీన్ మీద తిరిగేది అది. కానీ బయటకు వచ్చేసరికి అట్టుండదు. ఒక ఈ మధ్య మన బెంగాల్లోనే ఎక్కడో హైకోర్టు సుప్రీంకోర్టు చెప్పింది, బేబీ అని ఏదో అన్నారని అది కూడా తప్పని. సో ఒక ఆడపిల్లని వేరే రకంగా పేరు పెట్టి కాకుండా వేరే రకంగా పెట్టడం, పిలవటం కూడా నేరమే. సో ముందు ఏంటంటే చట్టాల గురించి అవగాహన అనేది తెచ్చుకోండి. నేను ఇప్పుడు ఒక ఏరియాలో ఉన్నాము, ఎవరు చూడట్లేదు అనుకుంటే ఏదో ఒకటి చేసేస్తాం. ఎందుకంటే ఎవరు చూడట్లేదు, ఇక్కడ చూసేవాళ్ళు కూడా ఎవరు లేరు అనుకుంటే చూసేసి వెళ్ళిపోతాం. ఇప్పుడు యాక్సిడెంట్ చూస్తూ ఉంటాము, ఎక్కడైనా సెంటర్లో జరిగితే ఆడ కొద్దిసేపు అతను వెయిట్ చేస్తాడు. ఎక్కడైనా బయట ఏదైనా మన పబ్లిక్ కవర్ అయిన ఏరియాలు కానీ, ఏదైనా ఈ సీసీ కెమెరా లేని ఏరియాలు కానీ చూస్తే వాడు కొట్టేసి వాడు మనిషి చచ్చిపోయాడా ఏమనేది ఏం పట్టించుకోడు, వెళ్ళిపోతాడు. ఎందుకంటే వాడు అబ్జర్వ్ చేస్తాడు అనమాట, నన్ను ఎవడు చూడట్లేదు కదా అని. ఇది ఇప్పుడు ఇది కూడా అంతే, చట్టం నీకు అవగాహన ఉంటే భయం ఉంటుంది, అవగాహన లేకపోతే కొంతమంది అంటూ ఉంటారు నేను చేయటం తప్పు అని నాకు తెలియదు సార్ అంటారు. చట్టం తెలియకపోవటం అది ఎవరు ఏం చేయలేరు, తెలుసుకోవటం నీ బాధ్యత. మన సమాజంలో, మన రాష్ట్ర, మన దేశంలో, మన రాష్ట్రంలో మనం జీవిస్తూ ఉన్నప్పుడు మన ఈ హక్కులన్నీ నువ్వు ఇప్పుడు చదువుకుంటున్నావు, లేకపోతే ఏదైనా నీ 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 ఒపీనియన్స్ ఏమన్నా వేరే వాళ్ళకి చెప్తున్నావు, ఇవన్నీ చట్టంలో ఉన్నవే. మన రాజ్యాంగం రూపొందించి రాజ్యాంగం కల్పించబడేది. ఈ రాజ్యాంగం మన ఏవైతే హక్కులు ఉన్నా అవి మనం తీసుకుంటున్నామో రాజ్యాంగం ద్వారా, ఎట్ the same time కొన్ని చట్టాలు అనేవి ఉంటాయి. ఈ విధంగా ఉండాలా, ఈ విధంగా ఉంటేనే సమాజంలో ఉంటుంది, ఈ విధంగా చేస్తే తప్పు అనేది కొన్ని చట్టాలు ఉన్నాయి అనమాట ప్రతిదానికి. అవి తెలుసుకోవాలి మనం. చట్టము తెలియదు అంటే దాన్ని ఎవరు క్షమించరు అనమాట. సో ఈ వయసులో మీ ఏజ్ జస్ట్ ఇప్పుడే ఎదిగే ఏజ్ అనమాట. జాగ్రత్త చదువుకోండి. ఈ ఈవ్టీజింగ్కి, ర్యాగింగ్లకి ఇప్పుడు నువ్వు ఒక అమ్మాయిని చేసావంటే నీ ఇంట్లో కూడా మీ చెల్లెలు మీ అక్క ఉంటారు. వాళ్ళకి వేరే వాళ్ళు ఎవరైనా ఇబ్బంది పెడితేనో ఏదైనా అంటేనో నువ్వు ఎంతగా ఫీల్ అవుతావో ఈ అమ్మాయి కూడా అంతే.
మనం ఆ విధంగా అనుకున్నప్పుడు ఇలాంటి మన ఉద్దేశం మనకు రాదు. సో మనం కాలేజీకి వచ్చింది దేనికి? చదువుకోవడానికి. చదువుకోవడానికే వచ్చాం. మనం తల్లిదండ్రులు ఎంతో మన మీద వ్యయప్రయాసాలు తీసుకొని వాళ్ళేదో కూలీలకి వెళ్ళి మనల్ని అటు చదివిస్తున్నారు. మనం ఏం చేస్తున్నాం? ఇట్నే ఇలాంటివి చేసి ఏదైనా కేసు ఇరుక్కున్నారు అనుకోండి, ఇప్పుడు మన ప్రైవేటు ఏది చిన్న చిన్న కంపెనీల్లో చేస్తున్నారు, వాళ్ళు కూడా ఎన్ఓసి అడుగుతున్నారు. మా దగ్గరకు వచ్చి రోజు ముగ్గురు నలుగురు వస్తూ ఉంటారు. మీరు చదువుకునే దేనికి? అలాంటప్పుడు మీరు చదువుకోవడం ఇష్టం లేనప్పుడు ముందు వెళ్ళి పని చేసుకోవాలి. మీరు ఇప్పుడు ఇంటర్మీడియట్ దాకా వచ్చారంటే ఎంతో కొంత మీ తల్లిదండ్రులు మీ మీద ఖర్చు పెట్టుంటారు. ఇదంతా మీరు మిగులుతుంది కదా వాళ్ళ తల్లిదండ్రులకి. సో ఏంటంటే కొంచెం జాగ్రత్త, ఒళ్ళు దగ్గర పెట్టుకొని జాగ్రత్తగా ఉండండి, చదువుకోండి. ఏదైనా మీ భవిష్యత్తు పరంగా, మీ కుటుంబ ఫ్యామిలీ పరంగా ఆలోచించండి. కానీ ఏదైనా కేసులో ఇరుక్కొని మీ లైఫ్ లాంగ్ మీతో పాటే ఉంటుంది అనమాట కేసు. అది ఒక 5-6 సంవత్సరాలు తిరుగుతూ ఉంటుంది. ప్లస్ ఇంత ముందులాగా కాదు ఇప్పుడు. ఇప్పుడు ఇండియా వైడ్ ఒకసారి ఇదైతే ఆన్లైన్లో నీ ఎక్కడైనా పేరు కొట్టినా నీకు ఆటోమేటిక్గా వచ్చేస్తుంది విత్ ఆధార్తో పాటు. నీ పలానా పేరు కొట్టేస్తే మీ తండ్రి మీ డీటెయిల్స్, ఏ కేసు ఎక్కడ ఎప్పుడు రిజిస్టర్ అయ్యిందని మొత్తం వచ్చేస్తుంది. సో మీ ఎక్కడ చిన్న ప్రైవేట్ జాబ్ చేయాలన్నా సరే ఏదైనా ఒక కేసు రిజిస్టర్ అయితే నీకు ఇబ్బంది. సో అలాంటప్పుడు నువ్వేం చేయాలి? జాగ్రత్తగా ఉండాలి, జాగ్రత్తగా ఉండి చదువుకోవాలి. సో ఈ ఈవ్టీజింగ్కి, ఏదైనా ర్యాగింగ్ చేయడానికి ఏదో సరదాగా చేద్దాం అనుకుంటారు. కొంతమంది అమ్మాయిలు సెన్సిటివ్ ఉంటారు. ఏదైనా బై మిస్టేక్ ఏదైనా చేసుకుందనుకోండి, నువ్వు కొలాప్స్ అయిపోతావు. అది అందరూ ఒకేలాగా ఉండరు. కొంతమంది అమ్మాయిలు లోపల పెట్టుకొని చెప్పరు, బయట పెడితే మా తల్లిదండ్రులు పోలీస్ స్టేషన్కి వెళ్ళాలి, లేకపోతే ఇంకోటి వెళ్ళాలి, నాకు బయట పెడితే బాగుండదు అని అనుకుంటారు. వాళ్ళు ఏమైనా ఇదైంది అనుకోండి, నీ మీద వస్తుంది అనమాట. నువ్వు నీది నువ్వు కాక నీ ఫ్యామిలీ బయటపడుతుంది, అందరికి తెలిసిపోతుంది, పలానోడు ఈ అమ్మాయిని ఎటు చేశాడంట అని తెలుస్తుంది. జనరల్ మీ అందరికి తెలిసే, కాకపోతే మళ్ళీ మళ్ళీ మీకు ఈ ఏజ్ అనమాట, మీరు తెలుసుకోవాలనే ఉద్దేశంతో మళ్ళీ చెప్తున్నాను. అనవసరమైన విషయాల్లో తలదూర్చబాకండి, జాగ్రత్తగా ఉండమని కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన జడ్జి గారికి thanks చెప్పుకుంటున్నాను.
నుండి వచ్చాము. వెంకటగిరిలో ఎవరైతే జడ్జిగా వర్క్ చేస్తారో వాళ్ళే chairman of mandal legal services కమిటీగా కూడా ఉంటారు. మండల్ లీగల్ సర్వీసెస్ కమిటీ ఏంటి, అసలు మండల్ లీగల్ సర్వీసెస్ కమిటీ ఎట్లా సొసైటీకి యూస్ఫుల్ అవుతుందంటే, we work under the directions of honourable Supreme Court. Honourable Supreme Court direction ఏమనంటే, అందరు కోర్టుకు రాలేరు, బట్ కోర్టు అందరి దగ్గరికి వెళ్ళొచ్చు కాబట్టి కన్సర్న్డ్ జడ్జి ఎవరైతే ఉంటారో వాళ్ళే పబ్లిక్లోకి వెళ్ళి చట్టాలన్నిటి గురించి అవగాహన క్రియేట్ చేస్తూ ఉండాలి. So as part of that ఇవాళ మేము ఈ కాలేజ్కి వచ్చున్నాము along with our advocates and concern police officers. So ఎమ్మెల్యేసీకి మీరు ఎలా రావచ్చు అని అంటే, వెంకటగిరిలో కోర్టు ఉందని తెలుసు కదా అందరికీ. కోర్టు దగ్గరికి రండి. మీ ప్రాబ్లం ఏదైనా అవ్వచ్చు, సివిల్ కేసు అవ్వచ్చు, క్రిమినల్ కేసు అవ్వచ్చు, కాలేజ్లో ప్రాబ్లం అవ్వచ్చు, లేదా ఇంటి దగ్గర సమస్య అవ్వచ్చు, అంటే చిన్నది పెద్దదని కాదు, ఏదైనా కానీ మీ సమస్యని ఎమ్మెల్యేసీ దగ్గరకు వచ్చి మీరు ఒక వైట్ పేపర్లో, ఇప్పుడు స్కూల్లో కాలేజ్లో లీవ్ లెటర్ ఇచ్చి ఉంటారు కదా ప్రిన్సిపల్కి అలాగా, సో సేమ్ విధంగా ఎమ్మెల్యేసీకి కూడా మీరు మీకు తెలిసిన లాంగ్వేజ్లో రాయండి, గౌరవనీయులైన ఎమ్మెల్యేసీ చైర్మన్ గారికి నా ప్రాబ్లం ఇది, సో మీ ప్రాబ్లం ఏదైతే అదో దాన్ని ఒక పేపర్లో ప్రజెంట్ చేసి మీరు ఎమ్మెల్యేసీకి ఇస్తే మేము మీరు ఎవరి మీద అయితే కంప్లైంట్ చేస్తున్నారో వాళ్ళని పిలిపిస్తాం కోర్టుకి. పిలిపించేసి మీరు కోర్టు చుట్టూ తిరగకుండా, అంటే ఇప్పుడు నార్మల్గా ఒక కేసు ఫైల్ చేస్తారు కదా, సివిల్ కేసు కానీ క్రిమినల్ కేసు కానీ, ఆ కేసు డిస్పోజ్ అవ్వాలని అంటే మీకు కొన్ని సంవత్సరాలు పడుతుంది, అందరికి తెలిసిన విషయమే కదా. బట్ ఎమ్మెల్యేసీలో ఏమవుతుంది అని అంటే మీరు సంవత్సరాలు కోర్టు చుట్టూ తిరగాల్సిన అవసరం ఉండదు, కోర్టు ఫీజు కట్టాల్సిన పని ఉండదు, లాయర్స్ని పెట్టుకోవాల్సిన అవసరం ఉండదు. ఎమ్మెల్యేసీ ఫ్రీ ఆఫ్ కాస్ట్ మీకు ప్రాబ్లం ఏదైతే ఉందో దాన్ని సాల్వ్ చేయడానికి హెల్ప్ చేస్తుంది. సో మీరు ఎవరి మీద అయితే కంప్లైంట్ చేస్తారో వాళ్ళకి ఒక నోటీస్ పంపిస్తాము, కోర్టుకి పిలిపిస్తాము, ప్రాబ్లం ఏంటని మాట్లాడతారు. ఒకవేళ ఏమైనా మీరు చెప్పిన ప్రాబ్లంకి సంవత్సరాలు తిరగకుండా పీస్ఫుల్గా కాంప్రమైజ్ అయ్యే ఎంటర్ అయ్యే సిట్యువేషన్ ఉండిందని అంటే మేము ఇద్దరి మధ్య రాజీ చేసి ప్రాబ్లమ్ని సొల్యూషన్ని తీసుకొని వస్తాం. సో మండల్ లీగల్ సర్వీసెస్ అనేది ఫ్రీ ఆఫ్ కాస్ట్లో వర్క్ చేస్తుంది. సో మీరు లాయర్ ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు, కోర్ట్ ఫీజు అవసరం లేదు, ఫైలింగ్ ఖర్చు ఇదంతా ఏం లేకుండా మీకు ఫ్రీగా న్యాయం అనేది దొరుకుతుంది. సో ఇది ఎవరెవరికి అవైలబుల్గా ఉంటుందంటే ఆడవాళ్ళందరికీ ఉంటుంది. ఎవరైతే డబ్బు పెట్టి లాయర్ని ఎంగేజ్ చేసుకొని వాళ్ళ కేసు నడిపించలేని వాళ్ళు ఉంటారో వాళ్ళకి ఉంటుంది. చిల్డ్రన్, ఇలా ఎవరైతే బ్యాక్వర్డ్ కమ్యూనిటీస్, మైనారిటీస్ ఎవరైతే డబ్బు ఖర్చు పెట్టలేరో న్యాయం గురించి వీళ్ళందరికీ ఫ్రీగా ఎమ్మెల్యేసీ వర్క్ చేస్తూ ఉంటుంది. సో ఇది మండల్ లీగల్ సర్వీసెస్ కమిటీ ఎమ్మెల్యేసీ అని చెప్పి అంటారు. ఈ విధంగా ఎమ్మెల్యేసీ పబ్లిక్ యూస్ఫుల్ అవుతూ ఉంటుంది. ఇంకా మేము ఏంటనంటే ఏదైనా డెవలప్మెంట్ యాక్టివిటీస్ కానీ, అవేర్నెస్ ప్రోగ్రామ్స్, ఎక్కడైనా ట్రైబల్ కమ్యూనిటీస్ ఉంటాయి, వాళ్ళకి ఏమన్నా హెల్ప్ అవసరమై ఉంటుంది, వాళ్ళ కోసం ఏమంటే కోర్టు తనంతటా తనే సుమోటోగా వర్క్ చేస్తూ ఉంటుంది. సో ఇది ఎమ్మెల్యేసీ. ఇంకా మీకు ఎమ్మెల్యేసీలో కాకుండా కోర్టు నుంచి ఎలాంటి న్యాయ సలహాలు ఇవ్వచ్చు అని అంటే, ఇప్పుడు మీరు మీకు ఒక అలిగేషన్, ఒక గ్రీవియన్స్ ఉంది మీకు, అంటే ఒక సమస్య ఉంది, ఆ సమస్య గురించి మీరు పోలీస్ స్టేషన్కి వెళ్ళారు, కన్సర్న్ ఎస్ఐ గారినో సిఐ గారినో చెప్తూ ఉంటారు మీ ప్రాబ్లమ్. బట్ మీకు ఎస్ఐ గారి దగ్గర నుంచి కానీ సిఐ గారి దగ్గర నుంచి కానీ మీకు అంటే మీ కంప్లైంట్ తీసుకోవట్లేదు, మీకు ఎలాంటి సహాయం దొరకలేదు. సో మీరు నెక్స్ట్ ఏం చేయాలని అంటే ఎస్పీ ఆఫీస్కి వెళ్ళాలి. కన్సర్న్ మన జిల్లా ఎస్పీ గారు ఎవరైతే ఉంటారో ఎస్పీ ఆఫీస్కి వెళ్ళాలి. ఎస్పీ ఆఫీస్కి వెళ్ళి నేను ఇలా ఒక సమస్యతో కన్సర్న్ పోలీస్ స్టేషన్కి వెళ్ళాను అంటే వెంకటగిరి అవ్వచ్చు, డక్కిలి, బాలాయపల్లి, రాపూర్, ఇలా ఏ మండలాల్లో అయితే వాళ్ళు కన్సర్న్ ఎస్ఐ అండ్ సిఐ దగ్గరగా వెళ్ళాను, బట్ నాకు ఎలాంటి యాక్షన్ తీసుకోలేదు, నాకు ఎలాంటి న్యాయం జరగట్లేదు అని చెప్పేసి మీరు గ్రీవియన్స్ ఏదైతే ఎస్పీ ఆఫీస్లో రిప్రజెంట్ చేస్తారో అక్కడ ఎస్పీ గారు కన్సర్న్ ఎస్ఐ సిఐ గారితో మాట్లాడేసి మీకు న్యాయం జరిగేలాగా హెల్ప్ చేస్తారు.
బట్ సమ్హౌ ఎస్పీ గారు కూడా మీ కంప్లైంట్ గురించి రెస్పాండ్ అవ్వలేదు. అంటే ఎస్ఐ గారి హెల్ప్ లేదు, సిఐ గారి హెల్ప్ లేదు, ఎస్పీ ఆఫీస్ నుంచి కూడా మీకు ఎటువంటి కోఆపరేషన్ లేదు. సో నెక్స్ట్ మీరు ఏం చేయొచ్చు అని అంటే మీరు కోర్టుకి రావచ్చు. కోర్టుకు వచ్చి మీ ప్రాబ్లం ఏదైతే ఉండిందో దాన్ని ఒక పేపర్ మీద ప్రజెంట్ చేసి, ఇది నా ప్రాబ్లము, నాకు పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి కానీ ఎలాంటి హెల్ప్ రాలేదు, నేను ఇన్ని రోజుల నుంచి తిరుగుతూ ఉన్నాను, బట్ నా ప్రాబ్లం అనే దానికి సొల్యూషన్ రాలేదు అని మీరు తర్వాత కోర్టుకు వచ్చేసి మీ ప్రాబ్లమ్ని రిప్రజెంట్ చేస్తే మేము కోర్టు నుంచి కన్సర్న్డ్ ఎస్ఐ గారు అయితే, ఎస్ఐసి అయితే ఎవరైతే వాళ్ళకి డైరెక్షన్ ఇస్తాము, ముందు ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేయండి, ఇన్వెస్టిగేషన్ చేసి ప్రాబ్లం ఏంటి అని చెప్పేసి రిపోర్ట్ ఫైల్ చేయండి అని చెప్పేసి. సో కోర్టు ఏంటంటే మీకు ఈ విధంగా కూడా హెల్ప్ఫుల్ అవుతుంది. ఇంకా కొంతమంది అమ్మాయిలు ఉంటారు, ఇప్పుడు మీరు చదువుకుని ఇప్పుడు ప్రాక్టికల్గానే తీసుకుందాము, మీరు వచ్చే దారిలో వెళ్ళే దారిలో అబ్బాయిలు మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉన్నారు. ఇప్పుడు అబ్బాయిలు ఇబ్బంది పెట్టేటప్పుడు మనం ఏమేం చేయొచ్చు? మనకి స్వతహాగానే అమ్మాయిలకి హక్కులు ఎక్కువ అంటారు కదా, బట్ లా ఇంకేం చేసిందంటే ఇంకొంచెం ఎక్కువ హక్కులు ఇచ్చింది. పెళ్ళైన తర్వాత ఇంకొంచెం ఎక్కువ హక్కులు ఇచ్చింది. దీనివల్ల ఏమైందనంటే అబ్బాయిల పైన బాధ్యత ఎక్కువ పడింది, అంతే కదా. హక్కు బాధ్యత రెండు కోరిలేటివ్స్. సో హక్కు ఉన్న దగ్గర బాధ్యత ఉంటుంది, బాధ్యత ఉన్న దగ్గర ఎదుటి వాళ్ళకి హక్కు ఉంటుంది. సో ఇప్పుడు ఏమనంటే మన కాలేజ్ పిల్లలు నలుగురు ఉన్నారు గేట్ బయట, ఇబ్బంది పెడతా ఉన్నారు. ఒక అమ్మాయి ఏం చేస్తుంది అని అంటే దానికి కంప్లైంట్ ఇవ్వడానికి ఆలోచిస్తుంది. ఫస్ట్ రీజన్ ఏంటనంటే ఇంట్లో చదువు మానిపిస్తారేమో, లేదనంటే నన్ను ఎవరు నమ్మరు, నా పైన రివర్స్లో బ్లేమ్ చేస్తారు, అంటే నీదే తప్పు ఉంది, నువ్వే ఏదో వాళ్ళకి సిగ్నల్స్ లాంటివి ఇచ్చావని చెప్పి ఫస్ట్ మనల్ని తప్పుపడతారు. లేదనంటే ఇంట్లో సపోర్ట్ చేయరు. పోనీ ఇంట్లో సపోర్ట్ చేసినా కానీ ఈ విషయం బయటకు వచ్చిందని అంటే సొసైటీ అందరి ముందు మనకి ఏమంటారు పరువు తక్కువ అని చెప్పేసి. సో చాలా కారణాలు ఉంటాయి. ఏదైతే ఒక్కొక్క కుటుంబానికి ఒక్కొక్క కారణం ఉంటుంది. లేదా డబ్బు, మనము ఎదుటి వాళ్ళు చాలా పవర్ఫుల్, మనకి ఎటువంటి హెల్ప్ రాలేదని చాలా కారణాలతో వెనకడుగు వేస్తూ ఉంటాము. సో దీనివల్ల ఏమవుతుంది అని అంటే మీరు ఎవరిపైన అయితే రిపోర్ట్ ఇవ్వాలో వాళ్ళకి ధైర్యం వస్తుంది. ఇప్పుడు నేను ఒకసారి చేశాను, రెండోసారి చేశాను, మూడోసారి చేశాను, బట్ ఆమె ఎటువంటి కంప్లైంట్ ఇవ్వలేదు, పెద్దవాళ్ళకి చెప్పలేదు, సో ఎటువంటి యాక్షన్ మా మీద తీసుకోలేదు. కాబట్టి నేను ఫోర్త్ టైం రిపీట్ చేసినా కూడా ఆమె సైలెంట్గానే ఉంటుంది, ఆమెలో ఆమె ఉంటుంది, బయటకు వచ్చి మాట్లాడే ధైర్యం లేదు అని చెప్పేసి అని అతనికి స్ట్రెంగ్త్ వస్తుంది. సో మీరు ఏం చేస్తున్నారంటే ఎదుటి వాళ్ళకి బలం ఇస్తున్నారు. అంటే నువ్వు ఫోర్త్ టైం రిపీట్ చేసినా కూడా నా పైన ఆఫెన్స్, నేను ఎటువంటి యాక్షన్ తీసుకోను, నువ్వు నన్ను కావాలని అంటే ఇంకొకసారి తిట్టొచ్చు, ఇంకొకసారి కొట్టొచ్చు, లేదా ఏమంటారు నేను వచ్చే దారిలో ఇబ్బంది పెట్టొచ్చు అని చెప్పేసి అని అంటూ ఉంటారు. ఇప్పుడు మీకు ఇలాంటివన్నిటి వల్ల ఏమవుతుంది అని అంటే అఫెండర్కి ధైర్యం, నేరం చేసిన అతనికి ధైర్యం వస్తుంది, ఏమంటారు రెండోసారి రిపీట్ చేయడానికి. సో మనకేమన్నా అంటే కోర్టుకి వెళ్ళాలన్నా పోలీస్ స్టేషన్కి వెళ్ళాలన్నా పరువు తక్కువ అని చెప్పేసి అని అంటారు, లేదా అవేర్నెస్ ఉండదు, అంటే ఫస్ట్ ఎక్కడికి వెళ్ళాలో తెలియదు, ఎవరితో మాట్లాడాలో తెలియదు, ఇదంతా ఉంటుంది. సో ఇప్పుడు అవేర్నెస్ లేకుండా ఆగిపోయే వాళ్ళు కొంతమంది, అవేర్నెస్ ఉండి కూడా పరువు గురించి ఆలోచించే వాళ్ళు కొంతమంది. ఇప్పుడు ఏమనంటే మీకు ఒక జబ్బు చేసింది, డాక్టర్ దగ్గరికి వెళ్తారు కదా, ట్రీట్మెంట్ తీసుకుంటారు కదా.
మరి దానివల్ల మీకు పరువు తక్కువ అవ్వనప్పుడు మీకు ఒక సమస్య వచ్చింది, దానికి ట్రీట్మెంట్ పోలీస్ స్టేషన్లోనే ఉంటుంది లేదా కోర్టులోనే ఉంటుంది. సో మీ సమస్యకి సమాధానం దొరకాలంటే మీరు అక్కడికే వెళ్ళాలి. ఇప్పుడు అంతేగాని మీకు సమస్య మీ దగ్గర పెట్టుకొని నేను హాస్పిటల్కి వెళ్ళి నాకు ట్రీట్మెంట్ ఇవ్వమంటే డాక్టర్ ఇవ్వలేరు కదా. సమస్య ఉన్నప్పుడు సో పోలీస్ స్టేషన్కే వెళ్ళాలి. ఇది ఎలాంటిదని అంటే ఒక పేషెంట్ డాక్టర్ రిలేషన్ ఎలాంటిదో అలాగే సొసైటీలో మనకు ఒక సమస్య వచ్చినప్పుడు పోలీస్ స్టేషన్ అండ్ కోర్టు కూడా అలాంటి ఇన్స్టిట్యూషన్సే. అవేమంటారు, అక్కడికి రావడం వల్ల అమ్మాయిలకి పరువు తక్కువ ఏముండదు, లేదు కోర్టుకు వస్తే మీకు జరిగే అవమానము ఏముండదు. ఇప్పుడు మీకు ఒక అఫెన్స్ జరిగింది, పోలీస్ స్టేషన్కి వెళ్తారు, అక్కడ జెంట్సే ఉంటారు. నేను లేదంటే ఒక లేడీ కానిస్టేబుల్తోనే మాట్లాడతాను, లేడీ ఆఫీసర్తోనే మాట్లాడతాను అని అంటే వాళ్ళు మీకు ప్రొవైడ్ చేస్తారు. సరే అని ఒక లేడీ కానిస్టేబుల్ని కూర్చోబెట్టి మీ సమస్య ఏదైతే అదో ఫస్ట్ వాళ్ళతో చెప్పిస్తారు, వాళ్ళ దగ్గర నుంచి వీళ్ళు తెలుసుకుంటారు. సో ఏమనంటే ఒక ఫ్రెండ్లీ అట్మాస్ఫియర్ని క్రియేట్ చేస్తారు. సో మీరు పోలీస్ స్టేషన్లో అయిపోయింది, కోర్టు వరకు వచ్చారు, కోర్టు దగ్గర కూడా ఓన్లీ జెంట్సే ఉన్నారు, మీకు హెల్ప్ చేయడానికి ఎవరు లేరు అనుకున్నప్పుడు అక్కడ కూడా మీరు రిక్వెస్ట్ చేయొచ్చు, నాకు ఒక లేడీ ఆఫీసర్ని ప్రొవైడ్ చేయండి, నేను మాట్లాడతాను. అలా దీనివల్ల ఏమనంటే ఆడవాళ్ళు బయటికి రావడానికి మీ పేరు బయటికి తెలియదు. ఇప్పుడు మీరు వెళ్ళి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చారు, పోక్సో చట్టం తెలుసు కదా, చిన్నపిల్లల పైన ఏమన్నా నేరాలు జరిగినాయంటే వెంటనే పోక్సో చట్టం కింద రిజిస్టర్ చేస్తారు, అమ్మాయిలైనా కానీ అబ్బాయిలైనా కానీ బిలో 18 ఇయర్స్ ఉంటే. సో మీరు వెళ్ళి వచ్చే దారిలో ఒక అఫెన్స్ జరిగింది, మీరు పోలీస్ స్టేషన్లో వెళ్ళి ఏమంటారు కంప్లైంట్ ఇచ్చున్నారు. అక్కడ మీరు పోలీస్ స్టేషన్కి వెళ్ళిన తర్వాత మీ పేరు కూడా ఎఫ్ఐఆర్ అదే కంప్లైంట్లో రానివ్వరు. ఎగ్జాంపుల్ ఇప్పుడు దిశ కేసు అనుకుంటున్నాం కదా, నిర్భయ కేసు అనుకుంటున్నాము, కానీ వాళ్ళ ఒరిజినల్ నేమ్స్ అవా కాదు కదా. అవేమనంటే ఒక ఆర్టిఫిషియల్ నేమ్ క్రియేట్ చేస్తారు. ఆమె పేరు లలిత అయి ఉండొచ్చు, కానీ దానికి ఒక నిర్భయ అనే పేరు ఇచ్చేసి ఎఫ్ఐఆర్ని రిజిస్టర్ చేస్తారు. సో ఏమనంటే ఆమె పేరు ఎక్కడ బయటికి రాకూడదు, ఆమె తల్లిదండ్రుల పేరు ఎక్కడ బయటికి రాకూడదు, లేదా ఆమె చదువుకున్న కాలేజ్ నేమ్ కానీ స్కూల్ నేమ్ కానీ ఆమె స్కూల్ యూనిఫామ్ కానీ ఆమె ఉండే అడ్రస్ కానీ ఇలాంటివన్నీ ఎక్కడ అంటే విక్టిమ్ పేరు ఎక్కడ బయటికి రాకుండా ఒక సీక్రసీని మెయింటైన్ చేస్తాము. మీరు ఎవరైనా కానీ పోలీస్ స్టేషన్కి వెళ్ళి రిపోర్ట్ చేయాలన్నా కానీ మీ పేరు ఎక్కడ తెలియదు, మీ ఇన్ఫర్మేషన్ ఎక్కడ లీక్ అవ్వదు. సో ఏమంటే పోలీసులు మీ ఇంటికి ఒకవేళ ఇన్వెస్టిగేషన్కి వచ్చినా కానీ ఒక సివిల్ డ్రెస్లో వస్తారు, యూనిఫామ్లో రాకుండా. సో ఏమంటే పక్కన వాళ్ళకి కూడా ఏం జరుగుతుంది అనేది కూడా తెలియకుండా ఇంత సీక్రసీని మెయింటైన్ చేస్తాము. మాట్లాడడం మనం నేర్చుకోవాలి. సో ఏమంటే ఎదుటి వాళ్ళకి అవకాశం ఇవ్వకుండా. ఇక యాంటీ ర్యాగింగ్ యాక్ట్ అంటే ఇప్పుడు ఇంటర్మీడియట్ అయిపోగానే ఇంజనీరింగ్కి వెళ్తాం. హ్యాపీ డేస్లో అలానే కదా జరిగేది. ఫస్ట్ ఇంటర్మీడియట్ అవుతుంది, తర్వాత హ్యాపీ డేస్లో లాగా అందరూ సిబిఐటిలో వెళ్ళి ఇంజనీరింగ్ జాయిన్ అవుతారు. ఆ సినిమాలో మనకి ఏం చూపిస్తారంటే ర్యాగింగ్ అనేది ఎలా చేయాలనేది నేర్పించారు ఫస్ట్.
ఇప్పుడు ర్యాగింగ్ చేయడానికి మనం ఏం చేస్తామంటే ఫస్ట్ ఒక రోజు బాగుంటుంది, సెకండ్ డే బాగుంటుంది, థర్డ్ డే ఏమంటే చిరాకు స్టార్ట్ అవుతుంది. సో ఇప్పుడు మీరు ఏం చేయొచ్చు అంటే కాలేజ్లో కానీ యూనివర్సిటీస్లో కానీ ఒక గ్రీవియన్స్ కమిటీ ఉంటుంది. ఆ కమిటీ దగ్గరికి వెళ్ళి ఎవరైతే మీ పైన ఏమంటారు మిమ్మల్ని ఇబ్బంది పెడతా ఉంటున్నారో వాళ్ళకి వెళ్ళి మీరు రిపోర్ట్ చేయొచ్చు. So in case enquiry conduct చేస్తారు. ఒకవేళ ఎంక్వైరీలో ర్యాగింగ్ చేసినట్టు కనుక ప్రూవ్ అయిందంటే ఆ స్టూడెంట్ని సస్పెండ్ చేస్తారు. తర్వాత ఏమంటే ఫర్దర్ ఎడ్యుకేషన్ని కంటిన్యూ చేయనీయకుండా అతని పైన సస్పెన్షన్ ఆర్డర్ ఇస్తారు. లేదా ఒకవేళ ర్యాగింగ్ చేయడం వల్ల ఎదుటి వాళ్ళు సూసైడ్ చేసుకొని చనిపోవడం కానీ ఇలాంటివి ఏమన్నా ఇబ్బందికర సిట్యువేషన్స్ వచ్చినాయని అంటే వాళ్ళని తీసుకెళ్ళి ఒక 6 మంత్స్ జైల్లో పెట్టడాలు, లక్షల్లో ఫైన్ కట్టించడాలు, ఇలాంటివన్నీ స్టూడెంట్స్ వెల్ఫేర్ కోసం వచ్చిన యాక్ట్స్. సో ఒకవేళ ఇన్ కేస్ ర్యాగింగ్ ఉండింది అంటే వెంటనే రిపోర్ట్ చేయండి. ర్యాగింగ్ని ఎలాంటి ఏమంటారు యాక్ట్ లేదు మాకు ఎవరు హెల్ప్ చేయలేరు అనుకోవద్దు. Head of the institution act ఏమంటారు రోల్ తీసుకొని అందులో అతన్ని సస్పెండ్ చేయడం, ఎంక్వైరీ చేయడం, ప్రివెంటివ్ మెజర్స్ అన్ని తీసుకుంటూ ఉంటారు. ఇక డ్రగ్స్ గురించి వస్తే మనం చెప్పాల్సిన అవసరం లేదు కదా, డ్రగ్స్ ఎట్లా వాడుతున్నారు. ఆల్కహాల్ కూడా డ్రగ్లోనే వస్తుంది. ఇప్పుడు ఏమంటారంటే సినిమాలో చూపిస్తారు కదా, ఏదో 4-5 మెడిసిన్స్ కలిపేసి కొత్తగా డ్రగ్స్ ఫామ్ చేయడం, అది స్టూడెంట్స్ ద్వారా సప్లై చేయించడము. స్టూడెంట్స్ ఎందుకు సప్లై చేస్తారంటే 1000-2000 ఇచ్చినా చాలు మనకి, ఏదో ఒక మూవీకి వెళ్ళాలి, ఫ్రెండ్స్తో ఆ రోజుకి పార్టీ అయిపోవాలి కాబట్టి స్టూడెంట్స్ని యూజ్ చేసుకొని డ్రగ్స్ సప్లై చేస్తూ ఉంటారు. లేదంటే ఒక పార్సిల్ని ఇక్కడ నుంచి తీసుకెళ్ళి ఇంకో దగ్గరికి వెళ్ళి డెలివరీ ఇవ్వమంటారు. మనకు తెలీదు ఆ క్యారేజ్లో ఏముంది, ఆ డెలివరీ బాక్స్లో ఏముంది అని చెప్పేసి అని. బట్ అందులో ఉన్న డ్రగ్స్ ఒకవేళ మీరు దొరికారనుకోండి, అది నాన్ బెయిలబుల్ అఫెన్స్, అంటే బెయిల్ దొరకదు. మినిమం 90 డేస్ జైల్లో ఉండాలి. జైలుకి వెళ్ళడం వల్ల ఏం జరుగుతుందో ఇందాక మన ఎస్ఐ గారు చెప్పారు కదా, రేపు మీరు ఫ్యూచర్లో జాబ్స్కి వెళ్ళారంటే పోలీస్ ఎంక్వైరీలు వస్తాయి, ఆల్రెడీ కేసులో ఉన్న అతనికి ఎవరు ఉద్యోగం ఇవ్వరు. సో జైలు నుంచి రావడం వల్ల మనకేమవుతుంది, సొసైటీలో ఒక బ్యాడ్ రెప్యుటేషన్, ఫలానా వాళ్ళు జైలుకి వెళ్ళొచ్చారు అని చెప్పేసి అని. సో పోనీ ఇదంతా అయిపోయినా కానీ ఎవరికి తెలియదు నేను జైలుకి వెళ్ళి రావడము, నా రెప్యుటేషన్ ఎక్కడ పోలేదు, నేను మంచిగానే ఉన్నారని చెప్పి అనుకుంటే జైలు జీవితం ఎలా ఉంటుంది, సినిమాలో చూపించినట్టు మనకు ఉండదు. మార్నింగ్ 4కి లేవాలి, 10 గంటల లోపల లంచ్ కూడా చేయాలి, మీరు తిన్నవి మీరే కడగాలి, వంట మీరే చేయాలి, బాత్రూమ్లు కడగాలి, అన్ని పనులు మీరు అక్కడ చేయాల్సిందే. సో జైల్లో ఏం కూర్చోబెట్టి 3 పూట్ల భోజనాలు పెట్టరు మనకి. 4 గంటల లోపల సెల్లో పడేస్తారు, మళ్ళీ ఉదయం 4 అయ్యే వరకు దాన్ని ఓపెన్ చేయరు. వాష్రూమ్ ఒకటే ఉంటుంది, సెల్లో ఉన్న వాళ్ళందరూ యూజ్ చేసుకోవాలి. సో ఏమంటే సినిమాల్లో చూపించినట్టు మనకి జైలు ఉండదు. నిజంగా జైలు చాలా ఘోరంగా ఉంటుంది, అక్కడ ఉండడానికి కూడా ఇష్టపడరు. కాబట్టి ఇవన్నీ మేము ఎందుకు చెప్తున్నామని అంటే తప్పు చేయడానికి ఆలోచించాలి. సో తప్పు చేయడం వల్ల ఈ కాన్సిక్వెన్సెస్, బెయిల్ తీసుకోవాలంటే డబ్బు కట్టాలి, లాయర్ ఫ్రీగా చేయరు, డబ్బు కావాలంటే కూలి వాళ్ళు అయితే పొలాలు అమ్ముకోవాలి, ఒకవేళ ఇంట్లో ఫాదర్ లేరంటే ఇంట్లో ఆడవాళ్ళు బయటకు వచ్చి కోర్టు చుట్టూ తిరగాలి, మా కొడుక్కో మా కూతురుకో బెయిల్ ఇవ్వండి అని చెప్పేసి అని. సో ఇవన్నీ ఏమన్నా అంటే లాంగ్ టర్మ్లో మీ లైఫ్ని డెస్ట్రాయ్ చేస్తుంది.
Thank you madam. మా కళాశాలకు వచ్చి దాదాపు పిల్లలందరికీ చట్టాల మీద అవగాహన కల్పించిన దానికి మా ప్రిన్సిపాల్ గారి తరఫున మరియు కళాశాల తరఫున మీకు ప్రత్యేకించి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా ఈ కళాశాలకి ఇచ్చేసినటువంటి న్యాయవాదులైనటువంటి మన రాజేష్ సార్కి మరియు గాంధీ గారికి, రాజారావు గారికి కూడా ప్రత్యేకించి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ముఖ్యంగా.